ఈ మామిడికాయలు పెద్ద రసం మామిడికాయలు, గాలికి రాలిపోయిన కాయల్ని తీసుకొచ్చి అమ్మారు. ఒక కాయ ఇరవై రూపాయలు. వాటిని తీసుకొచ్చాను. వీటిని నేను తురుముకుని కూరల్లోకి వాడుకోవడం కోసం సంవత్సరం అంతా నిల్వ పెట్టుకుంటాను. అది ఎలాగో ఇప్పుడు మీకు చెప్తాను నేను. మామిడికాయల్ని శుభ్రంగా పీల్ చేసుకున్న తర్వాత చిన్న తురుముతోనూ, అంటే చిన్న కొంచెం మెత్తగా పడుతుంది ఇది, దీంతోని ఇంకా పెద్దగా పడే వాటితోని తురుముకుని స్టోర్ చేసుకుంటూ ఉంటాను. రసం కాయలు కదా, కొంచెం పీచు కూడా వస్తుంది. ఇది పెద్దగా వస్తుంది ఈ తురుము. దీంతో తురిమినప్పుడు ఈ మౌల్డ్స్ ఉన్నాయండి నా దగ్గర, చిన్న చిన్న కొంచెం కొంచెమే పడుతుంది దీంట్లో. ఏదైనా కొంచెమే అవసరమైంది అనుకున్నప్పుడు ఈ ముక్క తీసుకొని వాడుకోవచ్చులే అని చెప్పి వీటిల్లో వేస్తున్నాను. దీంట్లో నేను ఏమీ కలపలేదండి. పీ తోలు ఒక్కటి తీసాను, తురుముకున్నాను, ఆ మౌల్డ్స్లో వేసేసాను. ఉప్పు కూడా కలపలేదు. ఉప్పు కలిపిన దగ్గర నుంచి ఇంకా ఎక్కువ వాటర్ వస్తుంది, అది కూడా కలిపి స్టోర్ చేసుకోవాలి. అందుకోసం ఉప్పు కూడా ఏం కలపలేదు. మీరు వాడుకునేటప్పుడు ఉప్పు అది వేసుకోండి. ఉప్పు కానీ పసుపు కానీ అట్లాంటివి కూడా ఏమీ వేయలేదు.
వచ్చింది వచ్చినట్టుగానే ఆ మౌల్డ్స్లో వేసుకుని ఫ్రీజర్లో పెట్టుకుంటే అలాగే గడ్డ కడతాయి. ఫ్రీజర్లో పెట్టినప్పుడు ఒక ఐదారు గంటల్లో గడ్డ అయిపోతుంది. మనం తురుముకున్నప్పుడు అలా నీళ్ళు వచ్చేస్తాయండి. దానికి ఉప్పు కలిపితే ఇంకా బాగా లిక్విడ్ అయిపోతుంది. అందుకోసం ఉప్పు కలపాల్సిన అవసరం ఏమి లేదు. కలవ కలపకపోయినా కూడా నిల్వ ఉంటుంది. ఈ పెద్ద మౌల్డ్స్లోది ఒక్కొక్క ముక్క ఏదన్నా మనం రోటి పచ్చడి అలాంటివి చేసుకోవాలి అనుకున్నప్పుడు ఒక ముక్క సరిపోతుంది. ఇలా మౌల్డ్స్లో వేసుకుని సర్వ్ చేసుకుని ఫ్రీజర్లో పెట్టేసుకుంటాను. అవి గడ్డకట్టేస్తాయి. తర్వాత వాటిని తీసి జిప్లాక్ కవర్స్లో వేసుకుంటాను. కొన్ని ముక్కలు కోసి వాటిని కూడా నేను పప్పులోకి అలాంటి వాటిల్లోకి వాడుకోవటం కోసం ముక్కలుగా కోసి కూడా ఫ్రీజ్ చేసుకుంటా. ఈ దీన్నేమో తోలుతోనే కోసుకుంటున్నాను, తోలు కూడా తీసేయలేదు. ఎక్కడైనా ఏదన్నా పప్పుచారులో అట్లాంటి వాటిల్లో కొంచెం పులుపు తక్కువైనప్పుడు ఒక ముక్క వేస్తే దీంట్లో ఉన్న పులుపు దాంట్లోకి వచ్చేస్తుంది. ఆ తర్వాత ఈ ముక్కను తీసి పక్కన పెట్టేయచ్చు అనే ఉద్దేశంతో తోలుతోటే కోస్తున్నాను నేను.
ఇవేమో తోలు లేకుండా కోస్తున్నా. ఎలా అయినా కోసుకోవచ్చండి, మీకు ఇష్టం వచ్చినట్టుగా, మీకు ఎలా అవసరం అయితే అలా ముక్కలు కోసుకోండి. వీటిని జిప్లాక్ కవర్స్లో వేసుకుని పెట్టుకుంటే ఒకదానికొకటి ఏమీ అతుక్కోవు, తీగానే వచ్చేస్తాయి. అందుకోసం తోలు ఉన్నవి లేనివి కూడా కలిపి వేసేస్తున్నాను. రెండు కాయలు వేసాను, కవర్ అయితే నిండలేదు, ఇంకో కాయ కూడా వేద్దాం. మనకి ఎన్ని కాయలు అవసరం అయితే అన్ని కాయలు కోసి పెట్టేసుకోవచ్చు. ఏమీ కలపాల్సిన అవసరం లేదండి, ఏది కలపకుండానే నిల్వ ఉంటాయి. కోసిన ముక్క కోసినట్టుగానే తీసి ఫ్రీజర్లో పెట్టేయటమే. అలా గాలి తీసేసేయాలి, లేకపోతే ఒక కవర్ మీద ఇంకొక కవర్ పెట్టేటప్పుడు నిలబడదు.
ఇగో చూడండి, నేను ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను. ఫ్రిడ్జ్ కాదండి, ఫ్రీజర్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో పెడితే గడ్డ కట్టదు. అలా బ్రిక్కులు బ్రిక్కులుగా వస్తాయి. వాటిని తీసి పక్కన పెట్టుకుంటే ఇవి ఏదన్నా పచ్చడి అలాంటివి, రోటి పచ్చడి అలాంటివి చేసుకోవాలి అనుకుంటాం కదా, అలాంటప్పుడు పనికొస్తాయి ఇవి. ఇంత పెద్దవి అంటే మనం రకరకాల సైజుల్లో చేసుకుని పెట్టుకోవచ్చు. ఈ ముక్కలు నేను ఒక ముక్క పులిహోరలోకి సరిపోతుంది, ఏదన్నా అన్నం మిగిలినప్పుడు అట్లా చేసుకోవడానికి అని చెప్పి ఈ చిన్న దాంట్లో వేశాను. ఇవి కూడా ఎక్కడ అవసరమైతే అక్కడ వాడుకోవటానికి వీలుగా అలా వేసుకున్నాను. మీకు ఇలాంటి మౌల్డ్స్ లేనప్పుడు ఇప్పుడు కనిపిస్తున్న గిన్నెలు ఉన్నాయి కదా, ఆ గిన్నెల్లో కూడా సగానికి ఒక కొన్ని అంటే చిన్నగా అవుతాయి కదా, ఇంకా నిండా కొన్ని అలా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని గడ్డ కట్టిన తర్వాత తీసుకొచ్చుకొని ఈ జిప్లా కవర్స్లో వేసుకోవచ్చు. లేని వాళ్ళు అలా కూడా చేయండి. నా దగ్గర ఉన్నాయని వాడుతున్నాను ఇవి. ఇవిగోండి మొన్న ఫ్రీజర్ చేసిన ముక్కలు, ఐస్ కప్పేసాయి వాటిని. ఇలా పెట్టుకుంటే మీకు మళ్ళీ మామిడికాయలు వచ్చే వరకు కూడా ఉంటాయి అవి అలాగే. నేను అలాగే వాడుతున్నాను అలా పెట్టుకుని.
ఇకపోతే ఇవి ఒరుగులు కోసి ఎండలో పెట్టి బాగా ఎండిన తర్వాత ఇవి బయటే ఉంటాయి నిల్వ. వీటిని స్టోర్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. కోసి ఎండబెట్టుకుంటే సరిపోతుంది. మీరు ఎలా కోసుకున్నా పర్వాలేదు, కోసుకొని ఎండపెట్టుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వీటిని కూడా వాడుకోవచ్చు.